Welcome students and my dear parents. IIT college సంబంధించి సీట్స్ ఇంక్రీజ్ అవుతున్న విషయం మీరు న్యూస్ పేపర్ ఆర్టికల్ అయినా చూడుచుండొచ్చు, మన ఛానల్లోనే చూసుండొచ్చు, లేదు వేరే ఎక్కడైనా కూడా చూసుండొచ్చు ఈ ఇన్ఫర్మేషన్. ఓవరాల్గా ఐఐటి కాలేజ్ సంబంధించి 6000 సీట్స్ ఇంక్రీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కేంద్ర మంత్రిమండలి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కానీ మనం ఫస్ట్ రియాలిటీ విషయానికి వద్దాం. ఇక్కడ 6000 సీట్స్ ఇంక్రీజ్ అవడానికే మరి మన కట్ ఆఫ్ ఎంతవరకు చేంజ్ అవుతుంది కేటగిరీ వైజ్గా అంటే కనుక, ఫస్ట్ థింగ్ 2025 నుంచి 2028 అకాడమిక్ ఇయర్ ఓవరాల్గా 4 ఇయర్స్లో బడ్జెట్ అలొకేషన్ ఉంది. ఇప్పుడు ఈ న్యూ సీట్స్ కదా, అదనపు భవనాలు నిర్మించడం ద్వారా వచ్చే 4 ఏళ్లలో యూజీ, పీజీ, పిహెచ్డి విద్యార్థుల సంఖ్యను 6576 మేర పెంచుతారు. అంటే ఈ సీట్స్ అన్నీ 6576 సీట్స్ అన్నీ 4 ఇయర్స్లో పెంచుతారు. ఒకే సంవత్సరం 6000 డైరెక్ట్గా యాడ్ చేయరు. అంటే మనకు ఈ ఇయర్ 6000 బై 4 డివైడ్ చేసుకున్న మినిమం 1500 సీట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ అన్ని సీట్స్ ఓన్లీ బీటెకే కాదు, యూజీ, పీజీ, పిహెచ్డి సీట్స్ అంటే బీటెక్, ఎంటెక్, పిహెచ్డి సీట్స్ అన్నీ కలుపుకొని ఇచ్చారు. కాబట్టి మనం ఇంకా పైనున్న 500 పక్కన పెట్టేసి ఓన్లీ 6000 కౌంట్ చేసుకున్న 1500 సీట్స్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ అకాడమిక్ ఇయర్లోనే కన్ఫామ్గా యాడ్ చేస్తారా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుంది మనకు? జూన్లో JoSAA counselling స్టార్ట్ అయిన తర్వాత 5th రోజు లేదా 6th రోజు తెలియడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మరి రియల్గా 1500 సీట్స్ ఒకవేళ ఇంక్రీజ్ చేసినా మన కట్ ఆఫ్ ఎంతవరకు చేంజ్ అవుతుంది? సో ఫస్ట్ మనకు 1500 సీట్స్ కనుక రియల్గా ఈ ఇయర్ యాడ్ అవుతాయా లేదా అనేది మీకు చెప్పాను కదా, జూన్లో సీట్ మ్యాట్రిక్స్ వచ్చినప్పుడే తెలుస్తుంది. యాడ్ అయినా కాకపోయినా ఆల్రెడీ మీ అందరికీ ప్రొవైడ్ చేసిన పీడిఎఫ్లో సీట్స్ కౌంట్ ఇంక్రీజ్ అవుతే ఎక్కడి నుంచి మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు, చాయిస్ ఫిల్లింగ్ చేయొచ్చు అన్న దాన్ని బేస్ చేసుకుని పీడిఎఫ్ ఇచ్చాననేది మీకు క్లారిటీగా ఇప్పటి వరకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. మీ చాయిస్ ఫిల్లింగ్ రెడీ చేసుకోవడం ఎలా చేసుకోవాలి, ఎందుకు ముందు ర్యాంక్ నుంచే మీకు ఇచ్చాను అనేది కూడా. సో ఇప్పుడు 1500 రియల్గా సీట్స్ ఈ ఇయరే ఐఐటీలో ఇంక్రీజ్ అయ్యాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఐఐటి సీట్స్ ఇంక్రీజ్ అవుతే ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్, జిఎఫ్టీస్ కూడా మనకు కట్ ఆఫ్ అయితే చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా. ఎందుకు? కామన్గా ఐఐటీస్కి ఎన్ఐటీస్లో ఐఐటి సీట్స్ ఇంక్రీజ్ అవుతే ఇక్కడ ఎన్ఐటీస్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఐఐటికి వెళ్తారు, ట్రిపుల్ IT వెళ్ళే వాళ్ళు ఎన్ఐటీస్కి వెళ్తారు, జిఎఫ్టీ వెళ్ళే వాళ్ళు ట్రిపుల్ ఐటీస్కి వెళ్తారు, లేదా ఎన్ఐటీస్కి వెళ్తారు. కామన్గా ఇది జరిగే విషయం. సో ఇప్పుడు మరి మనకు ఈ 1500ని ఎలా డివైడ్ చేస్తారంటే EWS 10% reservation 150 seats, OBC 27% 405 seats, SC category 15% reservation 225 seats, ST 7.5 113 seats, OC 40% 40.0 I mean 40.5 607. ఇక్కడ ఓసీ కేటగిరీ అనగానే ఓన్లీ ఓసీ వాళ్ళకే 40% సీట్స్ ఇచ్చారు, మాకు తక్కువ వచ్చాయి కదా అని మళ్ళీ అనుకోకండి. మీకు టాప్ ర్యాంక్లో ఉన్న స్టూడెంట్ అయితే మీరు ఏ కేటగిరీ వాళ్ళైనా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ ఎవరైనా వచ్చి ఆటోమేటిక్గా ఓసీ కేటగిరీలో ఉన్న సీట్స్ మీకు జాయిన్ అవ్వచ్చు. సీట్ అలాట్ చేసే టైంలో మీకు సీట్ అలా కూడా ఇస్తారు. ఓపెన్ కేటగిరీలో ఉన్న సీట్స్ కూడా ఇప్పుడు సపోజ్ ఓపెన్ కేటగిరీలో స్టూడెంటు సిఆర్ఎల్ ర్యాంక్ 5000 ఉంది. ఇన్ కేస్ మీరు ఓబీసీ స్టూడెంట్, మీ సిఆర్ఎల్ ర్యాంకే 4000 ఉందనుకోండి, మీ ఓబీసీ ర్యాంక్ కాదు, మీ ర్యాంక్ కార్డులో ఉన్న సిఆర్ఎల్ ర్యాంక్ 4000 ఉందనుకోండి, వీళ్ళకంటే మీకు 1000 ర్యాంక్ ఇంకా ముందుంది కాబట్టి ఓపెన్ కేటగిరీలో ఉన్న సీట్ మీకు రావడానికి ఛాన్స్ ఉంటే ఫస్ట్ ఓపెన్ కేటగిరీ మీకు ఇస్తారు. కాబట్టి ఓపెన్ కేటగిరీ ఎక్కువ సీట్స్ ఉన్నాయని కాదు, ఇవి అందరి సీట్స్ అని గుర్తుపెట్టుకోండి. అది ప్యూర్గా మీ సిఆర్ఎల్ ర్యాంక్ మీకు ఎంత టాప్ ఉంటే ఆ సీట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు సిఆర్ఎల్ ర్యాంకు ఓపెన్ కేటగిరీ కన్నా టాప్లో లేదనుకోండి, మీ మీ కేటగిరీ ర్యాంక్స్ బేస్ చేసుకొని సీట్స్ ఇస్తారు. సో ఇప్పుడు ఎన్ని సీట్స్ అవుతాయి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి? 450. అంటే మనకు ఎప్పుడైనా సరే సీట్స్ ఇంక్రీజ్ అవుతే, ఒక 100 సీట్స్ ఇంక్రీజ్ అవుతే కట్ ఆఫ్ అనేది 300, అంటే ఇంటూ 3 లేదంటే ఇంటూ 4 ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక సీటుకి 3 ర్యాంకులు లేదా 4 ర్యాంకులు చేంజ్ అవుతాయి. ఒక 100 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయంటే 300 నుంచి 400 వరకు ర్యాంక్ చేంజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా 3:4: చూసుకున్నాం, మీకు 150 సీట్స్ అయితే 450 నుండి 600 చేంజ్ అవ్వచ్చు. 400 సీట్స్ అంటే 1200 నుంచి 600, 225 అంటే 670 నుంచి 900, 113 అంటే 330 నుంచి 450, 600 అంటే 1800 240. కానీ ఇది ఓపెన్ కేటగిరీలో మాత్రం ఇంత అప్లికేబుల్ అవ్వదు, ఎందుకంటే అందరు స్టూడెంట్స్ వచ్చి జాయిన్ అవుతారు కాబట్టి ఇది మేబీ మీకు 1000 నుంచి 1500 వరకు మాత్రమే ఉండొచ్చు. ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ ఉండకపోవచ్చు. 1000 నుంచి 1500 ఉండొచ్చు, లేదా 2000 వరకు కూడా ఉండొచ్చు. ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ ఇది గమనించండి. సో ఇప్పుడు 450, 600 ఈడబ్ల్యూఎస్ అయితే ఇప్పుడు సపోజ్ ఈడబ్ల్యూఎస్లో మీ ర్యాంకు 5000 ఉంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్లో 5000 దగ్గర ఉన్న సీట్స్ మీరు చూస్తున్నారంటే ఇప్పుడు మీరు చూసుకోవాల్సిన సీట్ ఎక్కడ ఉంటుంది? 4400 దగ్గర ఉన్న సీట్స్ కూడా మీకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనేది మీనింగ్. కానీ అది ఎప్పుడు ఈ ఇయరే కన్ఫర్మ్గా ఈ 1500 సీట్స్ యాడ్ చేస్తే మాత్రమే. సో అది ఎప్పుడు తెలుస్తుంది? సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేసి మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసే టైంలోనే, రిలీజ్ చేసిన టైంలో తెలుస్తుంది. కానీ ఆల్రెడీ మీకు పీడిఎఫ్లో మీకు ఇంతకంటే ర్యాంక్స్ 3000, 4000, 5000, 10,000 ముందు కూడా ఇవ్వడం జరిగింది మీ మీ కేటగిరీ బట్టి. కాబట్టి మళ్ళీ మాకు న్యూగా పీడిఎఫ్ వస్తుందా, మళ్ళీ సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి మాకు చేంజెస్ వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. న్యూగా ఏ పీడిఎఫ్ రాదు, న్యూగా మీరు చేంజెస్ ఏమి ఉండవు. ఆల్రెడీ మీకు చేంజెస్ ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు పీడిఎఫ్ చాయిస్ ఫిల్లింగ్ రెడీ చేసుకోవాల్సిన లిస్ట్ ఎలా చేయాలో ఆల్రెడీ చెప్పడం జరిగింది కాబట్టి ఈ ర్యాంక్ నుంచి కూడా మీకు ఆల్రెడీ మీ పీడిఎఫ్లో ఉంటాయి. అలాగే ఇప్పుడు మీరు 1600 ఉంది అంటే మీ ర్యాంక్ ఇప్పుడు 10,000 అనుకోండి ఎగ్జాంపుల్గా. ఓబీసీ కేటగిరీ అయితే మీకు లెస్ 1600 చేసుకోండి, అప్పుడు మీకు 9400 నుంచి సారీ 8400 నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఇప్పుడు ఎస్సీ కేటగిరీ మీ ర్యాంక్ సపోజ్ 6000 ఉంది అంటే మీకు ఎక్కడి నుంచి ఉంటాయి, 5100 నుంచి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మీది ఎస్టీ కేటగిరీ అనుకోండి, మీ ర్యాంక్ సపోజ్ 3000 ఉంది అంటే మీకు ఆల్రెడీ 450 వస్తున్నాయంటే 2500 నుంచి ఉన్న సీట్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఓపెన్ కేటగిరీ అనుకోండి, మీ ర్యాంక్ సపోజ్ ఇప్పుడు 20,000 ఉంది, మీకు 18,500 నుంచి ఉన్న సీట్స్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది ఇంత మాత్రమే చేంజెస్ అవుతాయి. ఇక్కడ 6000 సీట్స్ 4 ఇయర్స్కి ఇచ్చారు కదా, ఈ ఒక్క ఇయర్కి అని క్యాలిక్యులేట్ చేసుకొని 6000 నుంచి 3 18,000 చేంజ్ అవుతుందని మాత్రం 1500 సీట్సే వస్తున్నాయి ఒక ఇయర్కి అంటే దీన్నే ఇంటూ 3 చేసుకొని 1500 ఇంటూ 3 అంటే 4500 సీట్స్ వచ్చే కట్ ఆఫ్ చేంజ్ అవుతుంది. అంటే అందరికీ అదే చేంజ్ అవుతుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇండివిజువల్గా రిజర్వేషన్ ప్రకారమే కట్ ఆఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చెప్పిన కట్ ఆఫ్ బాయ్స్ అండ్ గర్ల్స్కి అందరికీ సేమ్ ఉండదు. బాయ్స్ కంటే ఇప్పుడు చెప్పింది గర్ల్స్కే ఎక్కువ అప్లికేబుల్ అవుతుంది, బాయ్స్కి ఇంకొంచెం తక్కువగానే ఉంటుంది. అంటే ఇప్పుడు 600 ఉంది, మీరు 5000 ర్యాంక్ అంటే మీకు ఏం చెప్పాను, 4400 అనే చెప్పాను కదా. ఇది కంప్లీట్గా గర్ల్స్కి అప్లికేబుల్ అవుతుంది. అదే బాయ్స్ విషయానికి వస్తే, ఎందుకంటే గర్ల్స్కి 10% సూపర్ న్యూమరీ సీట్స్ యాడ్ చేస్తారు మళ్ళీ ఇందులో నుంచే తీసేసి. కాబట్టి ఇప్పుడేమవుతుంది, ఆటోమేటిక్గా 4400 గర్ల్స్కి వస్తే మీ కట్ ఆఫ్ అనేది బాయ్స్కి సంబంధించి 4600 అయినా అవ్వచ్చు, 4700 అయినా అవ్వచ్చు. అలాగే మిగిలిన కేటగిరీస్ కూడా గర్ల్స్ స్టూడెంట్కి ఇప్పుడు చెప్పినవి గర్ల్స్ కంటే మీకు ఇంకా 200 300 ఎక్కువగానే ఉంటుంది. I mean అంటే మీకు ఇప్పుడు 9400 గర్ల్స్కి అని చెప్తే బాయ్స్కి 9600 కూడా అవ్వచ్చు. సో ఇది clarification. మనం ఓన్లీ చాయిస్ ఫిల్లింగ్ సంబంధించి మన ర్యాంక్కి వచ్చే రియాలిటీ సీట్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేయాలి. అనవసరంగా ఎక్కువగా ఆశపడడం వల్ల నష్టమే జరుగుతుంది. లేదు సీట్స్ ఇంక్రీజ్ అవుతాయని తెలిసి మనం కరెక్ట్గా చాయిస్ ఫిల్లింగ్ మనకంటే ముందు ర్యాంక్స్ ఇవ్వకపోవడం వల్ల నష్టమే జరుగుతుంది. కాబట్టి మీకు ఏ విషయమైనా సరే అక్యురేట్గా 100% ఇవ్వడానికి మాత్రమే నేను క్లారిటీగా అన్ని డీటెయిల్స్ ఇస్తాను.
ఇది మాత్రం ప్రతి ఒక్కరు గమనించండి. అనవసరంగా ఆశ పెట్టడం లేదు, మీ ర్యాంక్ ఉన్నా కానీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయడం అంటూ ఏమీ జరగదు. సో అందరికీ ఇప్పుడు క్లారిటీగా అర్థమైందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇకపై కూడా ఎప్పుడైనా సరే ఏదైనా న్యూస్ పేపర్లో సీట్స్ యాడ్ అవుతున్నాయని ఆర్టికల్ వచ్చినా, లేదు రియల్గా సీట్స్ యాడ్ అయినా ఇలా మాత్రమే చేంజెస్ ఉంటాయి. దీన్ని బేస్ చేసుకొని మాత్రమే కట్ ఆఫ్ అయితే చేంజ్ అవుతుంది. అందరూ గుర్తుపెట్టుకోండి. Thank you.